డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details, RK Global Business School, Dilsukhnagar, 95022555
ఎన్నో దశాబ్దాల క్రితం ఏకంగా మనుషుల్ని చంద్రుడిపైకి పంపించిన అమెరికాకు భంగపాటు తప్పలేదు. పోటాపోటీగా చంద్రమండలంపైకి యాత్రలు జరుపుతున్న దేశాలకు ధీటుగా తాను కూడా ఓ ప్రయోగం జరిపింది. అయితే ఈసారి నాసా తాను స్వయంగా కాకుండా తమ దేశంలోని ప్రైవేట్ కంపెనీలతో ఈ ప్రయోగం నిర్వహించింది. దాని పేరు ఒడిసియన్. స్పేస్ ఎక్స్రేస్ హర్స్ అని చెప్పుకుని ఫాల్కన్ హెవీ రాకెట్ ద్వారా కేవలం కొద్ది రోజుల వ్యవధిలోనే అది చంద్రుడిని చేరుకుంది. గొప్పలకపోయిన అమెరికా ఒడిసియన్ ల్యాండర్ను అక్కడ సేఫ్ గా landing చేయడంలో పూర్తి సక్సెస్ సాధించలేకపోయింది. జపాన్ స్పేస్ క్రాఫ్ట్ స్లిమ్ తలక్రిందులుగా శీర్షాసనం వేసినట్టే అమెరికా ప్రైవేట్ సంస్థ intuitive machines ప్రయోగించిన ఈ ల్యాండర్ చంద్రుని ఉపరితలంపైకి దిగుతూనే ఒక పక్కకు ఒరిగిపోయింది. దీంతో చంద్రునిపై కుదురుగా దిగని ల్యాండర్ల జాబితాలోకి ఒడిసియన్ కూడా వచ్చి చేరింది. చంద్రుడి నేలకు సమాంతరంగా వాలిపోవడంతో ల్యాండర్ సమాచార వ్యవస్థ నుంచి సంకేతం అందుకోవడం కష్టంగా మారింది. అది నిర్దేశిత ప్రదేశంలోనూ ఆ దగ్గరలోనూ దిగి ఉంటుందని నాసా భావిస్తుంది. అయితే ఒడిసియస్ నుంచి డేటా స్వీకరిస్తున్నట్లు ఏఎం నాసా వెల్లడించాయి. అది మోసుకెళ్లిన పరికరాలు చాలా పేలోడ్స్ పనిచేసే స్థితిలోనే ఉంటాయని భావిస్తున్నట్లు చెబుతున్నాయి. నిజానికి చంద్రుడి దక్షిణ ధ్రువ సమీపంలో ల్యాండర్ కాలుమోపిన మాలవటి క్రేటర్ విషయానికి వస్తే ఈ ప్రదేశం landing కు ప్రమాదభరితమైనదిగా చెప్తున్నారు శాస్త్రవేత్తలు. చంద్రుడిపై శాశ్వత స్థావరం నెలకొల్పడానికి దోహదపడే గడ్డకట్టిన నీరు అక్కడ పుష్కలంగా ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే landing కోసం ఆ చోటునే ఎన్నుకున్నారు. Landing కు 30 సెకండ్ల ముందు ఒడిసియస్లోని ఈగిల్ కామ్ ల్యాండర్ నుంచి దూరంగా వెళ్లి కింద పడాల్సి ఉంది. ఆ తర్వాత ఒడిసియస్ landing చేసే ఘట్టాన్ని చిత్రీకరించాల్సి ఉంది. అయితే నావిగేషన్ అవసరాల దృష్ట్యా landing సమయంలో కామ్ను స్విచ్ ఆఫ్ చేశారు. ఒడిసియస్ పొజిషనింగ్ కు సంబంధించిన ఫోటో చాలా ముఖ్యం. దానివల్ల స్పేస్ క్రాఫ్ట్ ఎలా ఉంటుందన్నది గ్రౌండ్ కంట్రోల్ కు తెలుస్తుంది. అందుకోసం ఇప్పుడు ఈగిల్ కామ్ ను పనిచేయించేందుకు ప్రయత్నిస్తున్నాం. అది సుమారు 8 మీటర్ల దూరం నుంచి ఒడిసియస్ ను ఫోటో తీస్తుందని ఆశిస్తున్నారు. Landing కు కాస్త ముందు చంద్రునిపై షోంబర్గర్ క్రేటర్ ప్రాంతాన్ని దాదాపు 10 కిలోమీటర్ల ఎత్తు నుంచి ఒడిసియస్ ఫోటో తీసి పంపింది. సౌర ఫలకాలు ల్యాండర్ పై భాగంలో, యాంటెన్నా కింది భాగంలో ఉండిపోవడంతో దాని నుంచి డేటా సేకరణ కూడా కష్టంగా మారింది. చంద్రుడి కక్షలో పరిభ్రమిస్తున్న నాసా ఉపగ్రహం లూనార్ రీకాన్సెన్స్ ఆర్బిటర్ ఒడిసియస్ ఎక్కడ landing చేసిందన్న విషయాన్ని కనిపెట్టనుంది. Landing అడ్డదిడ్డంగా జరగడంతో ఒక పక్కకు ఒరిగిపోవడంతో ల్యాండర్ నుంచి వచ్చే సిగ్నల్స్ వీక్ గా ఉన్నాయి. కానీ చంద్రుడిపై ల్యాండ్ అయినట్లు మాత్రం ధృవీకరించారు. ల్యాండర్ పరిస్థితి, అది ఏ ప్రాంతంలో ల్యాండ్ అయ్యిందనే విషయాలు ఇంకా తెలియాల్సి ఉంది.
చంద్రుడిపై దిగినట్లు ప్రకటించింది. కానీ లైవ్ టెలికాస్ట్ మాత్రం చేయలేకపోవడం నాసా వైఫల్యంగానే భావిస్తున్నారు. ల్యాండర్ నుంచి వస్తున్న వీక్ సిగ్నల్స్ ఎలా స్ట్రాంగ్ గా మార్చాలనే విషయంపై శాస్త్రవేత్తలు పనిచేస్తున్నారు. ఈ విషయంలో మన చంద్రయాన్ పూర్తిగా 100% సక్సెస్ సాధించింది. క్షేమంగా సవ్య దిశలో landing చేయడం అన్నది ఇతర దేశాలకు సాధ్యం కావట్లేదు. Russia Luna spacecraft, Japan JAXA ప్రయోగించిన స్లిమ్, ఇప్పుడు అమెరికా అంతరిక్ష సంస్థ నాసా పంపిన ఒడిసియస్ కూడా మన చంద్రయాన్ 3 మాదిరిగానే landing చేయలేకపోయాయి. మన స్పేస్ క్రాఫ్ట్ అనుకున్నట్లుగా landing చేయడంతో పాటు తనకు నిర్దేశించిన అన్ని పనులు పూర్తి చేసుకుంది. ఈ విషయంలో భారత అంతరిక్ష సంస్థ ఇస్రో నెంబర్ 1 గా నిలిచిందనే చెప్పుకోవాలి. తొలిసారిగా అమెరికా ప్రైవేట్ సంస్థ ద్వారా జరిగిన ఒడిసియస్ చంద్రమండల యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసినట్లు నాసా చెప్పుకుంటోంది. ఒడిసియస్ ల్యాండర్ కు intuitive machines సంస్థ ఉద్యోగులు పెట్టుకున్న ముద్దు పేరు ఒడి. ఈ మానవరహిత చంద్రయాత్రకు మిషన్ im-1 గా నామకరణం చేశారు. ఒడిసియస్ ప్రయోగానికి ఇంట్యూటివ్ కంపెనీ నాసా నుంచి $1158 మిలియన్ అందుకుంది. సౌత్ పోల్ కు 300 కిలోమీటర్ల దూరంలో ల్యాండర్ ను దింపాలని intuitive machines లక్ష్యంగా పెట్టుకుంది. 6 కాళ్లపై నిలబడే ఒడిసియస్ ల్యాండర్ ఎత్తు 4 మీటర్లు కాగా వెడల్పు సుమారు 2 మీటర్లుగా ఉంటుంది. ప్రయోగ సమయంలో ల్యాండర్ బరువు 1908 కిలోలు. ఈ నెల 15న ఫ్లోరిడాలోని కేప్ కెనవరాల్ నుంచి కెనడీ అంతరిక్ష కేంద్రం వేదికగా ఎలన్ మస్క్ సంస్థ స్పేస్ ఎక్స్ కు చెందిన ఫాల్కన్ 9 రాకెట్ సాయంతో దాన్ని ప్రయోగించారు. చంద్రుడి ఉపరితల పరస్పర చర్యలు, వాతావరణ చర్యలు, రేడియో ఖగోళ శాస్త్రానికి సంబంధించిన పరిశోధనలు ఈ ప్రయోగం ప్రధాన లక్ష్యాలుగా ఉన్నాయి. దీని జీవితకాలం 7 రోజులు మాత్రమే. Landing టెక్నాలజీ, కమ్యూనికేషన్, నావిగేషన్ కు సంబంధించిన సామర్థ్యాలపై కూడా పరిశీలనలు చేయబోతున్నట్లు నాసా రిపోర్టులు చెబుతున్నాయి. మాలాపేటియా అనే బిలానికి సమీపంలో అనువైన ప్రాంతాన్ని ఎంచుకుని ల్యాండ్ అయ్యేలా ప్రోగ్రాం చేశారు. వారం పాటు పనిచేసేలా ఆ ప్రోగ్రాం డిజైన్ చేశారు. కానీ ప్రస్తుతం అది అనుకున్నట్లుగా పనిచేయడం లేదు. సాంకేతిక అవాంతరాలు ఎదుర్కొన్నప్పటికీ జపాన్ స్లిమ్ ల్యాండర్ మాదిరిగా తలకిందులుగా కాకుండా ఒడిసియస్ నిటారుగానే దిగినట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. షడ్భుజి ఆకృతితో సిలిండర్ ఆకారంలో టెలిఫోన్ బూత్ కంటే కాస్త పెద్ద పరిమాణంలో ఉన్న ఈ ల్యాండర్లో 100 కిలోల బరువైన 5 నాసా పరికరాలు, ఇతర వాణిజ్య సంస్థలకు చెందిన 6 శాస్త్రీయ పరికరాలు ఉన్నాయి. అవి చంద్రుడిపై వివిధ అంశాలపై పరిశోధనలు నిర్వహిస్తాయి. మరికొద్ది రోజుల్లో అది దిగిన ప్రదేశంలో సూర్యాస్తమయం అవుతుంది. కనుక ల్యాండర్ పనిచేయడానికి సౌరశక్తి లభించదు. పరిశోధనలకు అదో అవరోధమని భావిస్తున్నారు శాస్త్రవేత్తలు. చంద్రుడి ఉపరితలంపై అసాధారణ ఉష్ణోగ్రతలు ఉంటాయి. కాగా చంద్రుడిపై పరిశోధనల కోసం పలు అమెరికా కంపెనీలతో నాసా కలిసి పనిచేస్తోంది. ఇస్రో చంద్రయాన్ 3 సాధించిన విజయం తర్వాత ప్రపంచ దేశాలన్నీ జాబిలి వైపు ఆశగా చూస్తున్నాయి. తాము కూడా సాఫ్ట్ landing సాధించాలని కంకణం కట్టుకుంటున్నాయి. ఎప్పుడో మూలన పడ్డ మూన్ మిషన్స్ అన్ని ఒక్కసారిగా మేలుకుంటున్నాయి. అయితే గతంలో చందమామపై దిగిన జపాన్ ల్యాండర్ స్లిమ్ మరో మైలురాయిని దాటిందని తాజా సమాచారం.
జాబిలిపై ఓ రాత్రిని తట్టుకుని స్లిమ్ నిలిచింది. భూమి నుంచి పంపిన సంకేతానికి అది స్పందించిందని జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సా వెల్లడించింది. ఆదివారం రాత్రి స్లిమ్ కు ఒక కమాండ్ పంపగా దానికి స్పందన వచ్చింది. రాత్రి వేళ కూడా అది కమ్యూనికేషన్ సామర్థ్యాన్ని కాపాడుకున్నట్లు జాక్సా చెప్తోంది. ఇది అద్భుతమని, నిజానికి చంద్రుడిపై రాత్రి సమయంలో తలెత్తే -170 డిగ్రీల సెల్సియస్ శీతల వాతావరణాన్ని తట్టుకునేలా దీన్ని రూపొందించలేదని తెలిపింది. స్లిమ్ దిగిన ప్రాంతంలో ప్రస్తుతం మధ్యాహ్న సమయం ఉందని, అందువల్ల వ్యోమనౌకలోని పరికరాలు 100 డిగ్రీల సెల్సియస్ కు వేడెక్కాయని పేర్కొంది. అందువల్ల తాజా కమ్యూనికేషన్ ను కొద్దిసేపు మాత్రమే సాగించామని తెలిపింది. వేడి తగ్గాక వ్యోమనౌకతో తిరిగి అనుసంధానం కావడానికి ఈ సంస్థ సన్నాహాలు చేస్తోంది. చందమామపై రాత్రి సమయం 14 రోజులుంటుంది. జాబిలిని చేరుకున్న ఐదో దేశంగా జపాన్ గుర్తింపు పొందింది. అయితే స్లిమ్ తలకిందులుగా ల్యాండ్ అయింది. ఫలితంగా దాని సౌర ఫలకాలపై ఎండపడిన స్థితి నెలకొంది. ఆ తర్వాత సూర్యుడి గమనం మారడంతో వాటిపై వెలుగుపడ్డం మొదలైంది. దీంతో అది పనిచేయడం ఆరంభించింది. కొన్ని ఫోటోలను తీసి భూమికి పంపింది. 10 శిలలను శోధించింది. ఆ తర్వాత మళ్లీ జాబిలిపై రాత్రి మొదలు కావడంతో నిద్రాణ స్థితిలోకి జారుకుంది.